చేసినప్పుడు మొదటిగా నేను చేసే పని ఏమిటయ్యా అంటే వాళ్ళతో నేను మాట్లాడను, వాళ్ళతో నేను మాట్లాడను, నేను కాముగా ఉంటాను అంతే. వద్దు అన్నది వాళ్ళు చేసినప్పుడు మొదటిగా నేను చేసే పని కాముగా ఉంటాను, అస్సలు మాట్లాడను. సాధారణంగా కలిసి భోంచేయటం అలవాటు, కలిసి ప్రార్థన చేయటం అలవాటు. వాళ్ళతో భోంచేయను, వాళ్ళతో ప్రార్థన చేయను, వాళ్ళతో మాట్లాడను. ఒకరోజు మా అబ్బాయి వచ్చి నేను నా సోఫాలో కూర్చుంటే నా పక్కనే మోకరించి ఓ మాట అన్నాడు, డాడీ తప్పు చేస్తే చావగొట్టండి, అంతేగాని దయచేసి మాట్లాడకుండా మాత్రం ఉండకండి, తట్టుకోలేకపోతున్నాం. అది అన్నిటికంటే చాలా తీవ్రమైన శిక్ష. ప్రేమను పంచేటటువంటి తండ్రిగా తల్లిగా ప్రేమకు బిడ్డలను అలవాటు చేసినప్పుడు ఆ ప్రేమించే తండ్రి కావచ్చు, ప్రేమించే తల్లి కావచ్చు, మాట్లాడడం మానేస్తే అంతకంటే పనిష్మెంట్ మరొకటి ఉండనే ఉండదు. మనకు తెలిసిన ఒక అద్భుతమైనటువంటి ఆయుధం ఏమిటయ్యా అంటే చేతిని వాడడం. ఏమిటి? చావగొట్టడం. పిల్లలు తప్పు చేసినప్పుడు ప్రేమతో వారిని సరిచేయడానికి బదులుగా మనం సాధారణంగా ఏం చేస్తామంటే చావగొట్టేస్తాం. తప్పు మందే కావచ్చు, అయినా సరే పిల్లల్ని చావగొట్టేస్తాం, ఇష్టం వచ్చినట్టుగా బాధపడేస్తాం. అలా చావగొట్టేయటమే, ఇష్టం వచ్చినట్టుగా బాధేయటమే, కొట్టేయటమే బిడ్డలను శిక్షించటము అని మనలో చాలామంది అనుకుంటారు. నో, అది కరెక్ట్ కాదు. పిల్లలకు తెలియాల్సింది ఏమిటయ్యా అంటే నేను తప్పు చేస్తే నాన్న బాధపడతాడు, అమ్మ బాధపడుతుంది అని వాళ్లకు అర్థమయ్యే విధంగా మనం పెంచగలిగితే బహుగా ప్రభావితం చేస్తుంది. నేను మాట్లాడడం మానేసినా సరే వాళ్ళలో ఒకవేళ మార్పు రాలేదు అనుకున్నాం, సెకండ్ నేను చేసేది ఏమిటయ్యా అంటే భోంచేయడం మానేస్తాను. రే మీరు చేసిన పిచ్చి పని బట్టి డాడీ భోంచేయలేదు. వాళ్ళు ఖచ్చితంగా అది విన్న తర్వాత, అరే మా కోసం మా డాడీ ఎందుకు పస్తుండాలి, మా కోసం మా డాడీ ఎందుకని తిండి తిప్పలు లేకుండా ఇంత పెద్ద సేవ పెట్టుకొని ఎందుకు ఇలా ఏడిపించాలి, ఖచ్చితంగా నా దగ్గరకు వచ్చి డాడీ సారీ డాడీ, చేసిన తప్పే, దయచేసి మీరు భోంచేయకుండా ఉండకండి డాడీ, ప్లీజ్ డాడీ, రండి డాడీ, రండి డాడీ, రండి డాడీ. ప్రేమించు తండ్రి తన బిడ్డలను శిక్షిస్తాడు. బెల్ట్ పెట్టి కొట్టేయడం కాదు, బెత్తం పెట్టుకుని బాధేయటం కాదు. మన పిల్లలను ప్రేమతో శిక్షించవచ్చు.